ఏలూరులోని 36వ డివిజన్లో పండగ వాతావరణం నెలకొంది. వైసీపీ కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి సురేష్ దంపతులు వందలాది మంది కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆదివారం సాయంత్రం తీన్మార్ వాయిద్యాలు మారుమ్రోగాయి. బడేటి చంటి డివిజన్లోకి అడుగుపెట్టగానే భీమవరపు హేమసుందరి సురేష్ దంపతులు పూలవర్షం కురిపించి ఆహ్వానించారు. గంగానమ్మ దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అక్కడి నుంచి వందలాది మందితో భారీ ప్రదర్శనగా చేపలతుం సెంటర్కు చేరుకున్నారు. అడుగడుగునా పూలవాన కురిసింది. ఈ సందర్భంగా జరిగిన సభకు అధ్యక్షత వహించిన భీమవరపు హేమసుందరి సురేష్ మాట్లాడుతూ, మహిళా సాధికారతకు పెద్దపీట వేసింది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడని, డ్వాక్రా సంఘాలను పెట్టి మహిళల ఆర్థికాభివృద్ధికి బాటలు వేశారని చెప్పారు. ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు కృషి చేశారని అన్నారు. అభివృద్ధికి చిరునామాగా బడేటి కుటుంబం నిలిచిందని, వచ్చే ఎన్నికల్లో బడేటి చంటిని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు సూచించారు. బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన అంతానికి ప్రజలందరూ సిద్ధమయ్యారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయని, వచ్చే ఎన్నికల్లో వైసీపీకి డిపాజిట్లు లేకుండా చిత్తు చిత్తుగా ఓడించాలని ప్రజలకు బడేటి చంటి పిలుపునిచ్చారు. ఒక్క ఛాన్స్ అనే అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, ప్రజల జీవితాలు దుర్భరంగా మారాయని తెలిపారు.
కొంచెం పక్కకు 4 నుంచి 10 19 వరకు అధికారంలో ఉన్న
మన ప్రతి ఒక్కరి పైన ఉంది. Thank you.
పెద్దలు జీడీఆర్ గారు అంటారు కదా, పూలు వేయొద్దు ఎవ్వరు కూడా, దయచేసి గమనించండి, నేను చెప్పే మాటలు వినండి. వర్ధిల్లాలి తెలుగుదేశం నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కళ్యాణ్ గారి నాయకత్వం. అలాగే బొమ్మి సాంబా గారు కూడా వేదిక మీదకి రావాలి. అభి కూడా వేదిక మీద రావాలి. అభి ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి. సందీప్, పసుపులేటి సందీప్, పసుపులేటి సందీప్ కూడా వేదిక మీదకి రావాలి అన్నయ్య చేత కండువా కప్పించుకోవడానికి. బాలు హార్దిక్ కూడా వేదిక మీదకి రావాలి. అమ్మ గారిని కూడా నేను పిలిచిన పేర్లందరూ కూడా రావాలి. అభి, పోల శ్రీను, అయ్యా మధు గారు రండి, మధు గారు కూడా రావాలి. మధురా,
అశోక్, సాయి, అల్లుబాబి, అభి, అభి, గాడి మదనయ్య, అశోక్.
రే నల్ల నాని, కిరణ్, బుల్లి, అందరికీ మెయిన్ రఘు సార్. రండి సార్. రఘు, ఏ పానీపూరిరా? సేసెట్టి చందు బ్యాచ్, బాబాజీ, సేసెట్టి చందు బ్యాచ్ అందరూ.
మా కుటుంబంలో ఎప్పుడు కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగానే మెలిగి కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీని వీడినప్పటికీ కూడా మాకు ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించిన భీమవరపు హేమ సురేష్ గారు బుజ్జన్న సాక్షిగా బుజ్జన్న మరణానంతరం ఒక ఆశయ సాధన కోసం ఒక్క అడుగేశాను. 4.5 సంవత్సరాల్లో లక్షల మంది నా అడుగులో అడిగేసి వాళ్ళ నా వెనక నడుస్తున్నారంటే దానికి బుజ్జన్న సాక్ష్యం అనేది మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజున బుజ్జన్న ఏ విధమైన పరిపాలన మీ అందరికీ అందించాడు. 5:30 వరకు నుంచి రాత్రి 6 అయినా రాత్రి 12 అయినా మీ అందరికీ అందుబాటులో ఉన్నారు. ఈ 4.5 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు, ప్రజలకు ఏం చేశారు అనేది మీరు అందరూ కూడా చూశారు. రేపటి మన అందరం కూడా ప్రాణాలతో మిగిలి ఉండాలి అని అంటే అందరూ కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థులకి ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. అలాగే ఇదివరకు మన హయాంలో, తెలుగుదేశం పార్టీ హయాంలో భీమవరపు హేమ సురేష్ గారు కూడా అనేక టిడ్కో ఇల్లు ఈ డివిజన్ నుంచే చాలా మందికి ఇప్పించడం జరిగింది. సరే, అవి కాదన్నట్టు మళ్ళీ జగనన్న వచ్చిన తర్వాత వాళ్ళు ఇల్లు ఇస్తామని చెప్పి ఇప్పించడం జరిగింది. ప్రజలందరూ బాగుండాలి, ప్రజారక్షణ కావాలి, మన రాష్ట్రం బాగుండాలని ఈ రోజున ఎవరైతే భీమవరపు హేమ సురేష్ గారు పార్టీలోకి వస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. రాష్ట్రం వచ్చిన తర్వాత పదవిలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, భయపెట్టారు, ఇల్లు పట్టా కట్ చేస్తా ఉన్నారు, పెన్షన్ తీసేస్తా ఉన్నారు, పంచదార తెల్ల రేషన్ కార్డు తీసేస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా 5 సంవత్సరాలు బానిసత్వం బతుకు బతికినట్టు బతికారు. కానీ ఈ రోజున వాళ్ళందరికీ కూడా ఒక హక్కు వచ్చింది, ఓటనే ఆయుధం వచ్చింది. ఆ ఓటుతో ఈ రాక్షసుని సాగనంపాల్సిన బాధ్యత ప్రతి మహిళా సోదరికి కూడా ఉందని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏ కేసు పెట్టినా ఎదుర్కోవడానికి నేనున్నా, మీ అందరూ ముందుండి నడిపిస్తాను, ఎవరు దేనికి భయపడాల్సిన పని లేదు. ఎందుకనంటే వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు ఒత్తిడి తేగలరు. 15వ తారీఖున నోటిఫికేషన్ వస్తుంది, 16వ తారీఖున వాళ్ళ మాట ఎవరు వినరు. ఈ 4 రోజులే వాళ్ళ మాట వినేది. తప్పనిసరిగా వైసీపీని ఏలూరులో ఖాళీ చేయించే బాధ్యతను నేను తీసుకుంటాను తప్పనిసరిగా. మీ అందరూ కూడా తెలుసుకోవాలి.
మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు, జీవన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు బాగుపడాలంటే ఒక్క మన దూరం ఉన్న చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం అవుతుంది. అదొక తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యం అవుతుంది. అలాగే నన్ను ఎప్పుడూ వెన్నంటి నడిపించే నా మహిళా శక్తి స్వావలంబన సాధించిన వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఈ డ్వాక్రా గ్రూపులేనమ్మా కారణం. ఈ డ్వాక్రా గ్రూపుల్ని ప్రవేశపెట్టి ప్రతి మహిళ తన కాళ్ళ మీద నిలబడినట్టు చేసిన మన చంద్రబాబు నాయుడు గారికి మన మహిళా శక్తి అంతా ఎల్లప్పుడూ రుణపడి ఉంటుంది. అదేవిధంగా నేను నా రాజకీయ అరంగేట్రం మన దివంగత బుజ్జన్న పుణ్యమే. బుజ్జని వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన మనసులో ఉంటే సరిపోదు, చేతల్లో ఉండాలని చెప్పి మా తమ్ముళ్ళిద్దరిని కన్విన్స్ చేసి రాజకీయంగా మార్గదర్శకులుగా ఉంటూ వాళ్ళ ఆశీస్సులతో అప్పట్లో ఉన్న 36 డివిజన్ కార్పొరేటర్గా గెలిపించి ఈ డివిజన్ ఎన్నడూ చూడని అభివృద్ధిని రోడ్లు వేయడం దగ్గర నుంచి పెన్షన్లు రాయడం దాకా ప్రతి ఒక్కరికి సహాయ సహకరించిన మా బడేటి బుజ్జనని మరొకసారి సభాముఖంగా గుర్తు చేసుకుంటున్నాం. ఏ కార్యక్రమం నా ఇంట్లో చిన్నదైనా పెద్దదైనా డివిజన్ ఎప్పుడు నా కుటుంబంగా చూపిస్తూ ఈ బిఎస్కే సోదరులు, బిఎస్కే సోదరులు లేని కార్యక్రమం ఇందులో నా తమ్ముడు కూడా ఉన్నారు. మీ బిఎస్కే తమ్ముడు కాకుండా నా తమ్ముడు కూడా ఉన్నారు. ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. అలాగే మనం చంటన్నయ్య అడుగుజాడల్లో నడుస్తూ తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తెచ్చి మళ్ళీ చంటన్నయ్యని ఎమ్మెల్యేగా చేసిన తర్వాతే దీనికన్నా మంచి సభ జరుపుకున్నాను. జై బడేటి, జై బడేటి. ఎందుకు జై అన్నాను తెలుసారా?